Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని సారంపల్లి 6వ వార్డు శివారు పాత నేషనల్ హైవే రోడ్డు పక్కన SRప్యామిలీ రెస్టారెంట్ హోటల్ను ప్రారంభించిన SC, ST, BC, minority ప్రభుత్వ సలహాదారుడు మహమ్మద్ షబ్బీర్ అలీ, MP Suresh Kumar Shetkar చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఆర్ హోటల్ యజమాని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, తన కుమారుడు శ్రావణ్ మాట్లాడారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలో పాత నేషనల్ హైవే రోడ్డు పక్కన సారంపల్లి గ్రామ శివారులో నూతనంగా SRప్యామిలీ రెస్టారెంట్ హోటల్ను ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ, MP Suresh Kumar Shetkar చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగిందని, మా హోటల్లో బగార రైస్, దేశీ నాటుకోడి, మటన్ బిర్యానీ, కాళ్ల తలకాయ పాయ, tandoori chicken biryani, green chicken biryani, Hyderabadi special tiffins, Irani chai, door delivery అందించడం జరుగుతుందని తెలిపారు. ఫ్యామిలీకి ప్రత్యేకంగా హోటల్ నందు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ అవకాశాన్ని కామారెడ్డి జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు ప్రతిభ రమేష్, అశోక్ రెడ్డి, కౌన్సిలర్ సాకుల రూపాయి రవికుమార్, కన్నయ్య, మహేష్, ప్రసన్న కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అన్నా, ఓకే.
రెడీ అన్న, ఇటు.
కామారెడ్డిలో SRప్యామిలీ రెస్టారెంట్ ఇనాగ్రేషన్కు వచ్చిన ప్రియతమ నాయకులు, మన తెలంగాణ ముద్దుబిడ్డ, SC, ST, BC, minority ప్రభుత్వ ముఖ్య సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, మరి అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు అన్నగారు సురేష్ కుమార్ షెట్కర్ గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం ఎంతో శుభ కార్యంగా భావిస్తూ, మరి మా యొక్క రెస్టారెంట్లో మరి వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్తో పాటు బగారా రైస్, బిర్యానీ మరియు దేశీ కోడి, స్నాక్స్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్లో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఫ్యామిలీకి బర్త్డేస్ కానీ, మరి చిన్న ఫంక్షన్లకు ఏదైనా కానీ, మ్యారేజెస్ కానీ, ప్రతి దానికి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి, మరి బర్త్డేలు కానీ మ్యారేజ్ డే ఉంటే మా SR restaurant తరఫున కేక్ ప్రొవైడ్ మేమే చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి డోర్ టు డోర్ కూడా డెలివరీ చేయడానికి బాయ్స్ని కూడా పెట్టడం జరిగింది. ఆర్డర్ ఇచ్చినట్లయితే 10 నిమిషాల్లో కూడా మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఏదైతుందో మరి సరంపల్లి దగ్గర భారత్ హౌసింగ్ బోర్డ్ దాటిన తర్వాత భారత్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉంటుంది ఎస్ఆర్ రెస్టారెంట్.
ఒక శుభవార్త ఏంటంటే, ఇప్పుడు ఎస్ఆర్ రెస్టారెంట్ మనం స్టార్ట్ చేసినాం. ఎక్కడంటే NH 7 road, old NH 7 రోడ్లో. ఇక్కడ వచ్చి మన స్పెషల్ ఏంటంటే, first of all local chef కాకుండా మన ఒడిశా నుంచి మనకు వచ్చి గుడ్ క్వాలిటీ ఫుడ్, మన ఏదైనా మంచి స్టాండర్డ్ ఆయిల్ కానీ ఏదైనా దాంట్లో ఇంగ్రీడియంట్స్ వాడేది అంతా క్వాలిటీ, మంచి ఫ్యామిలీతోని విత్ అకామిడేషన్, విత్ అంటే మంచి రెసిడెంట్ వచ్చి తినేటట్టు ప్లాన్ చేసినాం విత్ ఫ్యామిలీ. ఈవినింగ్ టైం కూడా మంచి లాన్లో కూర్చొని తినేటట్టు ప్లాన్ చేసినాం. మార్నింగ్ టిఫిన్స్ కూడా మీకు ఎక్కడైతే హైదరాబాద్లో బేగం బజార్ దోశ కానీ, షెజ్వాన్ దోశ కానీ మీకు అన్ని అవైలబుల్ ఉంటుంది. తవ్వ వడ అట్లా A to Z మీకు టిఫిన్స్లో అన్ని స్పెషల్ ఉంటుంది. తర్వాత నాన్ వెజ్ వెజిటేరియన్కి వచ్చేస్తే మీకు ప్యూర్గా పన్నీర్తో మంచి క్వాలిటీ విత్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము విత్ సూప్ అండ్ ఎవ్రీథింగ్. మళ్ళీ మా దాంట్లో వెజిటేరియన్ వచ్చేసి మూడు కాంబోలు ఉన్నాయి. మినీ కాంబో, జంబో, ఇంకోటి బాహుబలి అని. మినీ వచ్చేసి మొత్తం టోటల్ ఫ్యామిలీకి మేము ఇవ్వబడుతుంది మన రీజనబుల్ ప్రైస్లో, అంటే తక్కువ రేట్లో విత్ గుడ్ క్వాలిటీ. ఇంకొకటి వచ్చి నాన్ వెజ్. నాన్ వెజ్లో మీకు కబాబ్స్ కానీ, స్టార్టర్స్ కానీ A to Z మీకు అవైలబుల్. అండ్ ఇంకోటి మెయిన్ ఏంటంటే మీకు సర్వీస్ వచ్చి మేము డోర్ టు డోర్ ఏదైతే స్విగ్గీ కానీ A to Z మా దగ్గర అవైలబుల్ ఉంది. మీరు మా ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దేనికి చేసినా మేము అవైలబుల్. ఇది 9912366607. మీకు till night 12 or 1 o'clock వరకు మేము సర్వీస్ ఇస్తాం. కస్టమర్స్ మెయిన్ ప్రయారిటీ, మీకు మంచి రెస్పాన్స్ ఇస్తాము. మీరు మాకు మంచిగా thank you to one and చేస్తున్నారు. ఎవరు అంటే షబీర్ సార్ కానీ ఎవరైనా మనం ఫుడ్ ప్రొవైడ్ మనం చాలాసార్లు ఇచ్చినాం. ఇప్పుడు నా రెస్టారెంట్ కూడా ఎస్ఆర్ రెస్టారెంట్ ఇనాగ్రేషన్ మన షబీర్ అలీ ఎవరైతే అడ్వైజర్ ఉన్నారో తను ప్లస్ మన ఎంపీ ఎవరైతే ఉన్నారో సురేష్ షెట్కార్ సార్ వాళ్ళు వచ్చారు. ఇంకా మంచి చేతుల మీదుగా ఓపెన్ అయింది.
ఈడ దీని దగ్గర హోటల్ దగ్గర.
అన్న జరిగిట్లా. Sir sir.
సార్, నమస్తే.
Sir, sir.